హాయ్ హలో నమస్తే, welcome to our channel Podarillu by IPS. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ స్టోర్ చూస్తున్నారా, మదీనాగూడలో ఉంటుందన్నమాట. గోవిందుని గోసేవ స్టోరు. అసలు అన్నీ కూడా ఇక్కడ ఉన్న సరుకులన్నీ కూడా ఆర్గానిక్గా పండించినవన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, సరుకులు గంగాళంలో పోసి అమ్ముతున్నారు. మనం విడిగా కూడా ప్యాక్ చేసి తీసుకోవచ్చు. అలాగే ప్యాకింగ్లు కూడా ఉంటాయన్నమాట. ఆయిల్ కూడా వీళ్ళే తయారు చేస్తారనమాట. అలాగే ఆకుకూరలు, కూరగాయలు కూడా ఇక్కడ ఆర్గానిక్గా పండించినవే. మనకి ఎక్కడ చూసినా సరుకులు, కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ కూడా మందులు వేసి పండిస్తారు. అవి మనకి అంత హెల్దీ కాదు. ఒకవేళ మీ చుట్టుపక్కల ఇలా ఆర్గానిక్గా పండించే స్టోర్స్ ఉంటే కనుక తప్పకుండా అక్కడే తీసుకోవడానికి ట్రై చేయండి. కొన్ని కొన్ని సరుకులైతే తట్టలో వేసి అమ్ముతున్నారనమాట. బెల్లం, అలాగే ఆకుకూరలు అలాంటివి ఇక్కడ మీరు తట్టలు కూడా చూడొచ్చు అనమాట. పాతకాలం పద్ధతిలో వంటలు చేసుకోవడానికి కూడా ఇక్కడ మట్టి పాత్రలు కూడా అమ్ముతున్నారనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.